వాళ్ళ అత్తయ్య దగ్గర చిన్ని వస్తుంది. చిన్ని వచ్చి వాళ్ళ అత్త అయితే అంటుందన్నమాట, అత్తయ్య నువ్వు మా నాన్న హత్య చేయలేదు, మా నాన్న నిర్దోషి అని చెప్పి నువ్వు కోర్టులో చెప్తే మా నాన్నకి బెయిల్ వస్తుంది చెప్పు అత్తయ్య అంటే, నేనా నేనెందుకు చెప్తాను, నా పసుపు కుంకుమల్ని దూరం చేసిన అతనికి నేను బెయిల్ ఇప్పిస్తానా, నేను ఎందుకు చెప్తాను నువ్వు అనుకుంటున్నావు అంటే, లేదు అత్తయ్య చంపలేదు, మా నాన్న చంపలేదు, మామయ్యని ఎవరో చంపారు అంటే అక్కడ లాయర్ వస్తాడనమాట. హరి వచ్చి హరి కూడా అంతే చెప్తాడు, నువ్వు నిజమేనండి బాలరాజు చంపలేదని చెప్పి చెప్తాడు. పక్కన కావ్య కూడా అదే చెప్తుంది, కానీ ఆమె నమ్మదనమాట. నమ్మకుండా అసలు నువ్వు నా ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చావు, నా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పి అట్లా ఇంకా తిడుతుంటే కాళ్ళ మీద పడుతుంది వచ్చి. చిన్ని వచ్చి కాళ్ళ మీద పడినాక నువ్వు కాళ్ళ మీద పడినా ఏం చేసినా నేనైతే సాక్ష్యం చెప్పడానికి రాను, కోర్టులో బాలరాజు చంపలేదని చెప్పి నేను చెప్పను, చంపిన అతన్ని చంపలేదని నేను ఎందుకు చెప్తాను అని చెప్పి ఇంకా కోపడుతూ వెళ్ళిపోవడం ముందు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోండి అంటది. బయటకు వెళ్ళిపోండి అని నువ్వే కాదు ఆ కావ్య కూడా ఇంతే మాట్లాడింది, ఉషా మీ ఉషా టీచర్ కూడా బాలరాజు చేయలేదు అని చెప్పి అంతే మాట్లాడింది, మీరు ఎవరు ఏం చెప్పినా ఎంతమంది చెప్పినా నేను నమ్మను, బాలరాజు చంపాడు అని చెప్పి అంటది. అంటే ఇంకా బయటకు వెళ్ళిపోతారనమాట. లాయరు చిన్ని బయటకు వెళ్ళిపోయి, అంకుల్ అయితే ఇప్పుడు మా నాన్నకి బెయిల్ రాదా, బెయిల్ రావటం కష్టం అని చెప్పి అంటే అప్పుడు ఆ లాయర్ అంటాడనమాట, చూద్దాం వేరే వైపు నుంచి ట్రై చేద్దాం వస్తుందిలే, నువ్వేం భయపడుకో కంగారు పడుకో అని చెప్పి లాయర్ అంటాడు. లాయర్ అన్న తర్వాత ఇంకా వెళ్ళిపోతారు.
లాయర్ వచ్చి
వెళ్ళిపోతే బాలరాజును కలవడానికి వెళ్తాడనమాట. బాలరాజును కలవడానికి వెళ్ళి అసలు ఏం జరిగింది మొత్తం చెప్పమని చెప్పి బాలరాజు అంటాడు. బాలరాజు అంటే అప్పుడు బాలరాజు వచ్చేసి ఏం జరిగింది మొత్తం చెప్తుంటాడు. అప్పుడే చిన్ని ఫోన్ చేస్తుంది లాయర్కి. చిన్ని ఫోన్ చేస్తే ఎక్కడున్నారు అంకుల్, కలిసారా మా నాన్న కలిసారా, అసలు జరిగింది ఏందో తెలుసుకున్నారంటే, ఇప్పుడు వెళ్ళాను, ఇప్పుడు మీ నాన్న దగ్గరే ఉన్నానని చెప్పి అంటే ఒకసారి నాన్నకి ఇవ్వండి అని చెప్పి మాట్లాడుతుంది. నాన్నకి ఇవ్వండి అని చెప్పి మాట్లాడి ఇంకా బాధపడుతుంటుంది, అసలు ఇదంతా నా వల్లే కదా నాన్న అంటే, నీ వల్ల నీ వల్ల ఎందుకు అవుతుందిరా అంటే, ఏం లేదు అసలు రౌడీగా తిరుగుతున్న నిన్ను మనిషిని చేశాను, అసలు నువ్వు ఇట్లా అవడానికి కారణం నేనే, మనిషిని చేసి నువ్వు మా మా నాన్న అని చెప్పి నేను అందరికీ స్టూడెంట్స్ అందరికీ మా నాన్న అని చెప్పాను, మా ఫ్రెండ్స్కి మొత్తం ప్రపంచానికే నేను మా నాన్నని పరిచయం చేశాను, అసలు ఇదంతా నేను చేయకుండా ఉండుంటే నువ్వు ఇప్పుడు జైలుకి వెళ్ళేవాడివి కాదు కదా, ఇంతకు ముందులానే రౌడీలాగా అట్లా మంచిగానే ఉండేవాడివి కదా, అంటే నీ పాత లైఫ్లో నువ్వు ఉండేవాడివి కదా, నువ్వు మారకుండా ఉంటే మామూలుగా బయటే ఉండేవాడివి కదా, అసలు నా వల్ల ఇదంతా జరిగిందని చెప్పి బాధపడుతుంటే అప్పుడు బాలరాజు అంటాడు, నువ్వంత బాధపడకు, అసలు నీ వల్లే నేను మనిషిని అయ్యాను, నీ వల్లే నేను ఇట్లా జైలుకి వచ్చానని చెప్పి నువ్వు బాధపడకు, అసలు ఎవరి వల్ల జైలుకి వచ్చాను, అసలు ఏం జరుగుతుంది, ఎవరు నన్ను ఇరికించారనేది నాకు తెలుసు, అందరికీ తెలుసు, నేను ఎలా అయినా నేను బయటకు వస్తాను, నిర్దోషిగా బయటకు వస్తాను, నువ్వు కంగారు పడకు బాధపడకు అని చెప్పి అంటాడు. అంటే లేదు నాన్న నువ్వు ఒకవేళ జైలు ఉండిపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి బాధపడుతూ ఏడుస్తుంటుంది. ఏడుస్తుంటే లేదు నేను ఖచ్చితంగా బయటకు వస్తాను, నిర్దోషిగానే బయటకు వస్తాను చూడు, కానీ నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకుండా హ్యాపీగా ఉండాలని చెప్పి అంటాడు అనమాట.
అప్కమింగ్లో జరిగేది ఏంటంటే యాక్చువల్గా ఎట్లయినా సాక్ష్యాధారాలు సేకరించాలని చెప్పి ట్రై చేస్తుంటాడు లాయరు. ఆ లాయర్ని వచ్చేసి ఎట్లయినా మాట్లాడి మార్చాలని చెప్పి చూస్తాడు. లాయర్తో మాట్లాడితే లాయర్ ఏమో నేను న్యాయం వైపు నిలబడతాను అనేటప్పటికీ ఇంకా లాయర్ని చంపేయడానికి ట్రై చేసి లాయర్ని చంపేస్తాడు. సో.